అది చలి చిన్న పదంరా ఈ ఫీలింగ్ ఎగ్జాక్ట్గా ఏమంటారో కూడా తెలియట్లేదు పది సంవత్సరాల కల ఒక సంవత్సరం కష్టం అయిపోయింది

ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చత్రవేది మన సినిమా చూశాడంట హిందీలో రీమేక్ చేస్తారంట కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంట నేను హిందీలో లాంచ్ చేస్తానంట ఏ నిజమా రే లక్మా మాములుగా లేదు అరే ను ముందు ముందు ఎక్కడికి వెళ్తావో నాకు అర్థమైపోయింది లెట్ సెలబ్రేట్ లెట్ సెలబ్రేట్ ఓపెన్ ద పోర్టల్ Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mr. Vasudev, to the Hindi cinema. I must say, his last film was a super duper blockbuster hit. Uniki? వెల్ వీ ఆర్ అబౌట్ ఇట్ నౌ ఇన్ హిందీ బెడ్రూమ్ ముందు వెనక ఎవరు హీస్ నో బీవ్ గోట్ సమ్ గ్రేట్ న్యూస్ టున్ బి మేకింగ్ టూ మోర్ వెరీ హై బడ్జెట్ ఫిల్మ్స్ విత్

రాఘవేందరరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు పరు మొత్తం బొమ్మలో తీసేసినాడు వాడు వాసు వాసు వాడే సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసి నాకేం సంబంధం యా ప్రపంచంలో కథలు అన్ని నాకు తెలుస్తాయి ఏంటి అది ఆయన దానిలో అయినా ఇవన్నీ క్లియర్గా గా అగ్రిమెంట్ లో మేము రాసేసుకున్నాం అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయ్య బాధ్యుడు the brain can generate four kinds of waves delta theta alpha and beta and each of these states హాపపా మాకెత్తి ఆ షాట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి అన్నాడు కదా అతను అరెస్ట్ చేశారంట న్యూస్ చూసావా బాసూనా ఆ బాసూ ఆ అబ్బాయిని ఎందుకు ఏదో కాపీరైట్ కేసు అంట ఈ రోజు పొద్దునే అరెస్ట్ చేశారు ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తాను చూ ఓ చూసి కాల్ చేస్తాను ఎవరైనా మంచి అడ్వకేట్ తెలిస్తే చెప్పండి అన్న అదే ఫిల్మ్ డైరెక్టర్ కేసు ఉంది కదా నా ఫ్రెండ్ అన్న నా దోస్త్ అయ్యో వాడు అస్సలంటోడు కాదన్న ఎవరో ఇరికిచ్చారు వాడిని ఓకే అన్న ఎవరైనా మంచి లాయర్ ఉంటే ప్లీజ్ చెప్పండి అన్న ఓకే ఓకే బాయ్ తనే పద్మావతి నా కజన్ ఓ అదంటే మా ఫ్యామిలీలో ఎవరికి పడదు చిన్నప్పుడు మేము తెగ కొట్టుకునేవాళ్ళు మరి తొందరకి తీసుకొచ్చా అండి తను కాలేజ్లో గోల్డ్ మెడలిస్ట్ ఓ మేడం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ నా డ్రంక్ డ్రైవ్ కేసు మేడం కొంచెం మీరే చూడాలి మేడం మూడు వచ్చింది అయ్యా రీడింగ్ మనిషి ఉన్నవాడు ఎవడైనా అంత తాగుతాడా జడ్జ్ గారు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టినా హాయ్ పద్దు ఎలా ఉన్నావు కాస్త చిరాగ్గా ఉన్నా చాలా రోజులైంది నేను కూడా నిన్ను చాలా సార్లు కలుద్దాం అనుకున్నాను బట్ కుదరలేదు ఏదైనా పడితే తప్ప మన రిలేటివ్స్ ఎవరు నన్ను కలవరని నాకు తెలుసు పనేంటి చెప్పాను కదా వాసు అని నా ఫ్రెండ్ ఫిల్మ్ ఎస్ ఎస్ లో చూసాను ప్రెస్ మీట్ లో అరెస్ట్ చేశారుండగా పాపం మీ ఫ్రెండ్ ఏనా సో శాడ్ అవునండి మీరే ఎలాగైనా మీరేం చేస్తుంటారు నా నాకు కాఫీ షాప్ ఉంది మీ క్యాఫేకి వచ్చే వాళ్ళందరికీ కాఫీ ఫ్రీగా ఇచ్చి హెల్ప్ చేస్తారా లేక బిల్ ఇస్తారా లేదండి బిల్ ఇస్తారా అర్థమైంది కోర్స్ మీ బిల్ ఎంతో చెప్పండి ఆ పే చెప్తా ముందు నేను ఒకసారి ని కలవాలి స్టేషన్లో ఉన్నాడు రెండేళ్లు ప్లీజ్ నువ్వు చెప్పింది నిజంగా ఏమైనా ఎక్కువ సార్లు కలవాలా పద్మావతి యువర్ లాయర్ ఇండియాకెల్ అతిపెద్ద పబ్లిషింగ్ కంపెనీ అయిన ఎస్ఆర్ పబ్లిషర్స్ నీ మీద కాపీరైట్ ఇన్ఫ్రెన్స్మెంట్ కేసు పెట్టారు నువ్వు తీసిన సినిమా రాసిన స్క్రిప్ట్స్ అన్ని సంస్థ తెలుగు బెంగాలీ బుక్స్ నుంచి కాపీ వాట్ నాన్సెన్స్ నేను ఈ కేసు మొత్తం స్టడీ చేశాను ఐ విల్ కమ్ టు పాయింట్ జనరలీ కోర్టులో మనం చేసిన తప్పు ఒప్పేసుకుని కోర్ట్ టైం సేవ్ చేస్తే శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఇదే మీ మర్డర్ రేపో కాదు కాబట్టి సింపుల్గా ఒక సిక్స్ మంత్స్ జైల్ మన టైం బాగుంటే జస్ట్ ఫైన్తో కూడా బయటపడచ్చు తప్పు ఒప్ప నేను తప్పు చేశాను నీకెవరు చెప్పారు నేను ఎవరిని క్షమాపక అడిగే నేను ఏనాడు బుక్స్ కాపీ కొట్టలేదు అవి నా సొంత కథలు రెండేళ్ల క్రితం తెలుగు రైటర్ అసోసియేషన్లో రిజిస్టర్ కూడా చేశాను ఆ ప్రూఫ్స్ నా దగ్గర ఇవి ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పబ్లిష్ అయిన బుక్స్ ఎగ్జాక్ట్ సేమ్ టు సేమ్ రాసవ్ అరే కాపీ కొట్టేటప్పుడు కనీసం క్యారెక్టర్స్ పేర్లు మార్చాలన్న కామన్ సెన్స్ కూడా లేదంట నీకు రాసావ్ ఫిఫ్త్ క్లాస్ పిల్లోడు చదివినా చెప్తాడు నువ్వు కాపీ కొట్టావని చూడు ఇంకోసారి కాపీ కొట్టాను కాపీ కొట్టానంటే మర్యాద కూడదు ఈ పుస్తకాలు నేను ఎప్పుడు చదవలేదు అసలు బెంగాలీ రాదు డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు నిజం ఒప్పుకుంటే నీకే మంచిది అసలు నువ్వు నాలుగు రూపాయ పన్నెండు లైర్ రూపాసు నేను కాపీ కదా मैं लगा